నిన్ననైతే చాలా విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఆదిలాబాద్ జిల్లా మావలలో జూబ్లీ హిల్స్ అనే వెంచర్ ఉంది ఒకటి. అందులో ఒకే కుటుంబానికి చెందినటువంటి అక్కను తమ్ముడైతే చనిపోయారు. 11 ఇయర్స్ అక్క, 9 ఇయర్స్ బాబు. ఎట్లా చనిపోయారంటే వాళ్ళు వెదర్ బాగుందని చెప్పేసి మధ్యాహ్నం పూట పిల్లలు అయితే సైకిల్ తీసుకుని అయితే బయటకైతే వెళ్ళిండ్రు. వాళ్ళు మొన్న సాయంత్రం వాళ్ళైతే కొత్త సైకిల్ అయితే తీసుకున్నారు. ఆ సైకిల్ మీద బయటకు వెళ్ళిర్రు కదా వెంచర్ లో ఖాళీ ప్లేస్ లో. ఇక్కడ ఏమైందంటే సైకిల్ కి అయితే కొంచెం బురద అంటుకుందట. ఆ బురదను కడుక్కుందామని చెప్పేసి అయితే ఫస్ట్ ఆ తమ్ముడు అయితే సైకిల్ కి బురద అంటుందని చెప్పేసి బురదను కడుక్కోవడానికి నీటిలోకి దిగిండు. అందులో అయినా పడి చనిపోవడం జరిగింది. అది చూసినటువంటి అక్క ఎవరైతున్నారో ఆ తమ్ముడు పడిపోతున్నాడు అని చెప్పేసి లోపలికి వెళ్ళి బయట కాపాడదామనే ప్రయత్నం చేసింది. ఇద్దరైతే అందులో మునిగి చనిపోవడం జరిగింది. అది ఎట్లా ఉంటుందంటే చెరువు అంటే చెరువు లాగా కూడా లేదు, జస్ట్ చిన్న కుంట లాగా కూడా లేదు, ఖాళీ ప్లాట్ కదా. ఆ ప్లాట్ లో చిన్న చిన్న వాటర్ నిలిచినాయి. కానీ ఆ ప్లేస్ లో మాత్రము చాలా లోతు ఉంది, అంటే 10 ఫీట్స్ పైనే లోతు ఉంది. సో అందులో పడి అయితే చనిపోయారు. చూడండి, ఒకే కుటుంబంలో 11 ఇయర్స్ అక్క, 9 ఇయర్స్ తమ్ముడు చనిపోయారంటే చాలా విషాదకరమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. అయితే మీరైతే పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూడండి, చాలా జాగ్రత్తగా ఉండండి. సైకిల్ ఇచ్చి ఇష్టం వచ్చిన ప్లేస్లకు బయటకైతే పంపకండి. మీకు తెలిసిన ప్లేస్ లోనే అండ్ మీకు దగ్గరున్న ప్లేస్ లోనైతే మీ పర్యవేక్షణలోనైతే పిల్లల్ని అయితే బయటకైతే తీసుకెళ్ళండి. మా SDRF centre call ఎప్పుడు వచ్చిందంటే ఆ పిల్లలు పడిపోయిన తర్వాత ఒక 2.5 అవర్స్ తర్వాత మాకైతే కాల్ అయితే రావడం జరిగింది.